idtv మన ఉనికి మన వాణి.
అందరు దేవత ఒక్కెత్తు, ఎల్లమ్మ తల్లి దేవత. అమ్మవారిని ఎంత నమ్ముకుంటే మనకంత పైకి తెస్తుంది. విశ్వాసం ఉండాలి, నమ్మాలి. నేను ఒకప్పుడు 12 కష్టాలు పడ్డా, తినడానికి తిండి లేకుండా, కట్టడానికి బట్టలు లేకుండా. ఈ రోజులో ఈ తావికున్నా అంటే అమ్మవారు మాయను. సంతోషం బేట, అంత అనుకూలంగా అయితే తల్లినే నమ్ముకో. చూడు, వాడ వాడకున్నది ఈడనే అయిన జాతర నన్నుందా ఎల్లమ్మ తల్లిది?
అవునమ్మా. ఏడలేదు.
ఏడలేదు. ఈడనే అమ్మవారిది అంత జాతర అంత పెద్ద అనుకూలంగా ఉంది. తప్పకుండా అమ్మ మాయ అనుగ్రహించు. ముక్కోటి దేవతల కంటే అమ్మవార్ల అనుగ్రహత ఎక్కువ, పెద్దది. శక్తి రూపిణి ఎల్లమ్మ తల్లి, శక్తి రూపిణి. సంతోషంగా అవుతుంది.
సరే,
సంతోషం బేట.
అందరికీ నమస్కారం.
చెప్.
మేము ప్రతి ఇయర్ మేము చిన్నప్పటి నుండి ఇక్కడికి వస్తున్నాం. బాగా జరుగుతుంది ఇక్కడ సంబరాలు. మేము ప్రతి ట్యూస్డే రోజు కూడా వస్తాం. అమ్మవారు పవర్ఫుల్, ఏది మొక్కుకుంటే అది జరుగుతుంది. మీరు కూడా రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయమ్మా? అంత మంచిగానే ఉన్నాయి లేడీస్ ఇక్కడ.
చాలా బాగున్నాయి.
ఇంకా ఏం చెప్పదలుచుకుంటున్నారు? మీరు ఫ్యామిలీతో వస్తారా, మీరే వచ్చిరా?
మేము ఫ్యామిలీతో వస్తాం, ఫ్రెండ్స్తో వస్తాం. చాలా బాగుంటుంది. ప్రతి ట్యూస్డే రోజు కూడా వస్తాం.
ఫ్రెండ్స్ నమస్తే. నేను 20 సంవత్సరాల నుంచి వస్తున్నా ఫ్రెండ్స్ అమ్మవారి గుడికి. ఏది కావాలంటే అది చేసి అమ్మవారు చాలా శక్తి కలిగింది, చాలా మహిమ కలిగింది. ఆడవాళ్ళందరినీ కాపాడాలి, అరాచకాలు ఏవి జరగకూడదని మేము ఈ సంవత్సరం మొక్కున్నాం ఫ్రెండ్స్. చాలా బాగా దర్శనం అయింది, చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం వస్తే కానీ మాకు ప్రశాంతంగా ఉండదు. ఎలా అయినా సరే ఎంత జనం ఉన్నా కానీ వచ్చి సాయంత్రం దాకా దర్శనం చేసుకుని వెళ్తేనే ప్రశాంతంగా ఉండదు ఫ్రెండ్స్. చూసి అందరూ లైక్స్ ఇవ్వండి, ఫాలో చేయండి. మళ్ళీ మీరు గుడికి వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అమ్మవారు, మీకు ఏ కోరికలు ఉన్నా తీరుస్తుంది. నమస్తే friends, bye, see you.
Raj Mudiraj అండి నా పేరు.
ఆ.
నేను గత మా మమ్మీ డాడీ వాళ్ళతోనే వస్తుండే ముందు. ఇప్పుడు మేము ఇక్కడ కొంచెం ఏజ్ వచ్చింది కాబట్టి మేము కొంచెం స్టేజ్ వేసుకొని అమ్మవారిని మంచిగా కొలుచుకుంటున్నాం మేము. మాకంతా మంచిగా జరిగింది, మంచిగా జరుగుతుంది కాబట్టి ఇంకా కొంచెం నెక్స్ట్ ఇయర్ కానీ ఇంకా మంచిగా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలి మాకు ఎల్లప్పుడు కూడా.
అంటే ఇప్పుడు ఇక్కడ లక్షలాది మంది తరలి వస్తారు కదా, ఇప్పుడు ఇక్కడ సదుపాయాలు ఎట్లున్నాయి ఇక్కడ?
అంతా బాగుందండి. పోలీస్ శాఖ కూడా మొత్తం అంతా స్ట్రిక్ట్గా ఉన్నారు. లోపల కూడా దర్శనం కూడా కొంచెం మంచిగానే చూసినారు. అందరికీ బోనం వాళ్ళకి బోనం సపరేట్, పబ్లిక్కి ఏం డిస్టర్బెన్స్ కాకుండా అందరికీ సపరేట్ సపరేట్ ఇచ్చారు.
అదే పోతురాజులు జోగినీలకు వేరేగా.
పబ్లిక్ కూడా అందరికీ సపరేట్ ఇచ్చారు. బాగుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బాగా చేస్తుంది.
అవుతున్నాయి మాకు మంచిగా దేవునికి ఎన్నో రోజుల బట్టి మేము మంచిగా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. మాకు కోరుకున్న కోరికలు ఇస్తుంది తల్లి. మాకు ఎప్పటికి మా ఇంట్లో ఉంటుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా మీరు ఇక్కడికి?
ఇప్పుడు మేము రాబట్టి 5-6 సంవత్సరాల బట్టి వస్తున్నాం. 5-6 సంవత్సరాల బట్టి.
ఇక్కడ ఎక్కడ ఎట్లుంది లేడీస్ అంత ఇబ్బంది కలగకుండా నీట్గా అంతా?
సూపర్ ఉన్నది. అంటే కొంచెం ఆడ పట్నం కాడ ఇబ్బంది ఉన్నది అంతే. అందరు సంతోషంగా ఆనందంగా ఉన్నాం. ఆ తల్లి అందరిని చల్లగా చూడాలి, పాయి పంటలు మంచిగా అందరికి చల్లగా ఉండాలి.
చెప్పండి.
ఇక్కడ మన బల్కంపేటలో వెలిసిన ఎల్లమ్మ అమ్మవారు చాలా సత్యం గల దేవత. మంగళవారము, ఆదివారము ఇక్కడ అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతాయి, బోనాలు అవి జరుగుతాయి. ఎక్కడెక్కడి నుంచో అందరూ భక్తులు వస్తారు. మేము కూడా ఇలా అమ్మవారి దర్శనానికి తరచూ వచ్చి వెళ్తూ ఉంటాము.
మేము సూరారం కాలనీ నుంచి వచ్చాం.
సూరారం కాలనీ నుంచి వచ్చారు. ఓకే, సూరారం నగర్ నుంచి వచ్చారు.
అవునండి.
ఎప్పుడు వస్తారు అమ్మ ఇక్కడ?
అవునండి.
మంగళవారం మంగళవారం ప్రత్యేకంగా ఈరోజు వచ్చారా?
వస్తామండి. ప్రత్యేకంగా మంగళవారం, శుక్రవారం అలా వస్తూ ఉంటామండి.
మీరు ఇక్కడ అమ్మవారి కళ్యాణం వచ్చారు కదా, ఏం చేస్తున్నారు?
మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్టే చేయడం జరుగుతుంది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి స్టేజ్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తాం. అన్నదానం, అన్నప్రసాదం, ఇంకా డీజే సౌండ్ యూత్కి మొత్తం ఎంకరేజ్ రకంగా ఉంటుండే. కానీ ఈ ఇయర్ డీజే పర్మిషన్ అనేది ఒకటి లేకపోవడం ఒకటి అందరికీ కొంచెం జోష్ అనేది తగ్గింది అందరిలో.
ఇప్పుడు
తెలంగాణ గవర్నమెంట్కి అప్పీల్ చేస్తున్నా డీజే పర్మిషన్ అనేది ఇవ్వాలని చెప్పి.
అంటే ఇప్పుడు అమ్మవారు అనగానే చాలా లేడీసే అట్లా కనబడతారు అనుకున్నాం, కానీ మొత్తం ఇక్కడ యువకులే.
అట్లనే ఏం లేదు, అమ్మవారు అంటే ఈచ్ అండ్ ఎవరీ ఇక్కడ లోకల్ ఉండే అమీర్పేట్, బల్కంపేట్, ఎర్రగడ్డ పబ్లిక్ అంతా ఇక్కడికి వస్తూ రావడం జరుగుతుంది. సో యూత్ అనేది కాదు, ఆడవాళ్ళనే కాదు, అందరూ కూడా అమ్మవారిని ఇష్టపడడం జరుగుతుంది.
ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు మీరు ప్రభుత్వం పరంగా ఏమైనా?
డీజే పర్మిషన్ ఒకటి ఇవ్వాలని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ని అప్పీల్ చేస్తున్నాను.